అగ్ని ప్రమాదం సంభవించి 10 లక్షల ఆస్తినష్టం జరిగిన సంఘటన కర్లపాలెం మండలంలో చోటు చేసుకుంది. కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో సాగిర నరసింహారావు ఆటో డ్రైవర్ గా జీవనం కొనసాగిస్తున్నారు. నరసింహారావుకు చెందిన పూరిల్లు తెల్లవారుజామున అగ్ని ప్రమాదం సంభవించి దగ్ధమైంది. గ్రామస్తుల కథనం ప్రకారం తెల్లవారుజామున 2 గంటల సమయంలో నరసింహారావు గృహం నుంచి పొగలు రావడం గమనించి ఇంట్లో నిద్రిస్తున్న వారు మేల్కొన్నారు. వెంటనే గ్రామస్తులు అగ్నిమాపక కేంద్రంకు సమాచారం ఇవ్వడంతో మంటలు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో బంగారం, నగదు, గృహోపకరణాలు, దుస్తులు, వంట సామాగ్రి పూర్తిగా కాలిపోయాయి. ప్రమాదంకు కారణంగా విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని తెలియజేశారు.
దాకా ఫోన్ మాట్లాడా కొనుక్కున్నారు. నేను అన్నాను మనీ ఆడే ఉండాడంటే నేలపాతి ఇవాళ పెట్టలేదు, కాయలు రేపు కోస్తాం అబ్బాయి, నేను కాయలు ఓరలేదు కానీ కూడా అన్నా నేను.
వెళ్తున్నానండి.
నరసింహరావు అండి.
సాగిరి.
మాది నల్లమోతువారిపాలెం. రాత్రి 2 గంటల సమయంలో మా ఇంట్లో షార్ట్ సర్క్యూట్ వలన పొగ వ్యాపించేసి ఊపిరాని పరిస్థితుల్లో మేము బయటకు వచ్చేసామండి. ఏమి తీసుకురాలేకపోయాము. ఒక కట్టుబట్టలతో బయటకు వచ్చాము సార్.
మీరు
పోయింది బంగారం 3 సవర్ల బంగారం పోయింది,
3 సెవర్లు
50 ఏళ్ళు.
50,000 డబ్బులు పోయినాయి సార్.
ఇంతవరకే సార్.